ఆ పెట్టాడు ఎత్తుకుంటా. ఇదిగో గుర్రం, హార్స్. కొంచెం కొంచెం ఒక్కసారి
ఇగో 6:30 అవుతుంది.
ఒక్కసారి.
6:35 వరకు నీకు ఛాన్స్. ఎత్తుకుంటే ఆ పిల్ల నీకు కానీ ఆ పెడితే అంతే, 1000 రూపీస్ ఇప్పటికిప్పుడే వేస్తా అకౌంట్లో.
దాద్రి దాన్ని lollipop దా ఎత్తుకుంటా. గుర్రం, horse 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 వద్దా? బౌ బౌ ఆడుకుందాం.
బోబో అంట, బోబో.
లేయి. సరే వద్దు పో పో, నాకేమొద్దు పో. లేయి. ఆగు. ఇదిగో డాడీ కాబట్టి మనం కేకా పోదాం, కేకా పోదాం, కేకా. Swing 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 స్వింగ్కి వెళ్దాం.
తాత తినేస్తున్నాడు, తినేస్తున్నాడు.
ఇదిగో హార్స్ హార్స్, దా ఎక్కు దా.
అది ఆ పిల్ల నాటకాలు ఆ పిల్ల ఆడుతుంది కానీ నీకు పెడుతుందా? ఆ అంటే పెట్టమ్మా డాడీకే. ఆ మియా మియా పిల్లంట అది. ఇదిగో ఆ పెట్టు, ఆ అంటే పెట్టు డాడీకి, పైన ఎక్కుతాడంట, ఎక్కించుకుంటాడు. ఆ పెట్టు, ఆ పెట్టు డాడీకి. ఇదిగో అమ్మా, ఆ పెట్టు డాడీకి, ఎక్కించుకుంటాడు. అమ్మా
దెయ్యమా?
దెయ్యం అంట, లాస్ట్కి దెయ్యం అయిపోయావు. బెలూన్ కాదు, ముందు ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టు డాడీ కంటే. ఆ పెట్టు, ఆ పెట్టు, ఆ పెట్టు.
కేకా పోదాం దా, మనం బయట దత్తోరం దగ్గరికి వెళ్దాం దా. దా. దత్తోరం దగ్గరికి వెళ్దాం దా.
ఆ పిల్ల నీవే. టైం చూడు, టైం చూడు.
ఏయ్! ఆపండి.
నీ తరం కాదు పో ఆ పిల్ల దగ్గర ఆ పెట్టుకోవడం.
చాక్లెట్ ఇదిగో, చాక్లెట్ ఇదిగో.
డాడీ చాక్లెట్ ఇస్తున్నాడంట.
చాక్లెట్ ఆబెట్, చాక్లెట్ ముందు ఆబెట్, చాక్లెట్ ఇస్తా. ఆబెట్.
ఆబెట్టు. చాక్లెట్ ఇస్తా, చాక్లెట్ ఆబెట్టు. డాడీకి ఆబెట్టు, చాక్లెట్ ఇస్తా. నువ్వు ముందు ఆబెట్టు, నువ్వు ముందు ఆబెట్టు. ఇదిగో, ఇదిగో చాక్లెట్, ఇదిగో. సరే ఆబెట్టు, డాడీకి ఆబెట్టు. చాక్లెట్ చాక్ అమ్మా.
చాక్లెట్ అంట.
వావ్, చాక్లెట్ ఆబెట్టు. ఇంకో చాక్లెట్ ఆబెట్టు, lollipop ఆబెట్టు. ఒక్కసారి పెట్టంతే.
1000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయి, ట్రాన్స్ఫర్ చేయి.
ఇంకా టైం ఉంది.
ఎక్కడ టైం ఉందే? జస్ట్ 1 మినిట్ ఉంది కానీ, 1 మినిట్ ఉంది కానీ నువ్వు ఎన్ని ఎత్తుక్కున్నా ఆ పిల్ల చేసేది చేసేది. అబ్బా, పెట్టవా?
అది ఆబెట్టు, ఆబెట్టు. డాడీకి, అది డాడీకి ఇచ్చి. ఇది ఇస్తా చాక్లెట్ డాడీకి.
అదే అది అది ఇది కావాలా ఆ పిల్లకి? ఏం తింటున్నావు దాత్రి?
మాయ్ చాక్లెట్, ఏ చాక్లెట్ దొబే.
అదిగో డాడీ తినేస్తున్నాడు.
వావ్, ఎమ్మీ.
పో పో, ఆబెట్టి పో, ఆబెట్టి ఇస్తాడంట. ఆబెట్టి డాడీకి.
lollipop ఆబెట్టు. దొబే.
అబ్బా, ట్రాన్స్ఫర్ చేయి, ట్రాన్స్ఫర్ చేయి.